ఇక్కడ మీకు ఏం కనపడుతుంది అంటే బ్రహ్మ తలలో నుండి బ్రాహ్మణులు, ఛాతీ మరియు బాహువుల్లో నుండి క్షత్రియులు, ఉదరము మరియు తొడలలో నుండి వైశ్యులు, పాదములలో నుండి శూద్రులు వచ్చారు అని మరి హైందవ గ్రంథాలలో మనకి ఇలాంటివి మనకు కనపడుతుంటాయి. మా హైందవ గ్రంథాలలో వర్ణం గురించే ఉందండి, కులం అనే పదం మా గ్రంథాల్లో ఎక్కడా లేదు అని అబద్ధాలు చెప్తూ ఉంటారు. సో అది మరి కులం అనే పదం ఉందా లేదా అది కూడా చూద్దాం. అసలు ముందు వర్ణ వ్యవస్థ అంటే ఏందో చూద్దాం. ఈ వర్ణ వ్యవస్థ అనే దానికి మూలం ఎక్కడుందంటే ఋగ్వేదం 10వ మండలం 90వ సూక్తం 12వ మంత్రం.
ఇతని ముఖము నుండి బ్రాహ్మణులు, బాహువుల నుండి క్షత్రియులు, తొడల నుండి వైశ్యులు, పాదముల నుండి శూద్రులు జన్మించినారు.
మానవులు ఎలా వచ్చారు అంటే తల్లి గర్భంలో నుంచి కాదు, కానీ ఎలా వచ్చారంటే బ్రహ్మ ముఖంలో నుండేమో ఒక జాతికి చెందిన వాళ్ళు, ఒక వర్ణానికి చెందిన వాళ్ళు అంటే బ్రాహ్మణులు, బాహువుల నుండి క్షత్రియులు, తొడల నుండి వైశ్యులు, పాదముల నుండి శూద్రులు జన్మించారని మనకి మొట్టమొదటిగా ఋగ్వేదం. ఎందుకంటే మాది వేదమే పురాతనమైనది అని వాళ్ళు చెబుతారు కాబట్టి ఋగ్వేదాన్ని నేను చూపించడం జరిగింది. అటు తర్వాత మరి శ్రీమద్ భగవద్గీత అంటే అంత పెద్ద యుద్ధం జరుగుతుంటే ఆ యుద్ధంలో శ్రీకృష్ణుడు మరియు అర్జునుడు ఏం మాట్లాడుతున్నారో చూద్దాము. భగవద్గీత 4వ అధ్యాయము 13వ శ్లోక తాత్పర్యం మాత్రమే చదవండి సార్.
చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్యా కర్తారమాపి మాం విద్యా కర్తారమవ్యయం. తాత్పర్యం: బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వర్ణముల వారిని వారి వారి గుణకర్మలను అనుసరించి వేర్వేరుగా సృష్టించి తిని. ఈ సృష్టి కార్యక్రమమునకు నేనే కర్తనైనను శాశ్వతుడను పరమేశ్వరుడను అయిన నన్ను వాస్తవముగా అకర్తనుగా తెలుసుకొనుము.
సో ఇక్కడ శ్రీకృష్ణుడు ఏం చెప్తున్నాడంటే, yes, I'm responsible for the birth of Brahmana, Kshatriya, Vaishya, Shudra. ఎందుకంటే వాళ్ళని గుణకర్మలకి అనుగుణంగా, అంటే ఇంకా పుట్టనే లేదు, పుట్టకుండానే వాళ్ళ గుణాలు ఏంటో కర్మలు ఏంటో మరి ఎలా తెలుస్తాయో ఫస్ట్ జన్మలో అది నాకు అర్థం కాలేదు ఇంతవరకు. వర్ణ వ్యవస్థ మనకు భగవద్గీతలోనే కనపడుతుంది. మరి భగవద్గీతలో కుల వ్యవస్థ గురించి లేదా అండి అంటే ఉంది. భగవద్గీత 1వ అధ్యాయము 41వ శ్లోకము.
అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులాశ్రీయః శ్రీషు దృష్టాశ్వార్ష్ణేయ జాయతే వర్ణ సంకర. తాత్పర్యము: ఓ కృష్ణ, అధర్మము పాపము పెచ్చి పెరిగిపోయినప్పుడు కులస్త్రీలు మిక్కిలి దూషితులగుదురు. ఓ వార్ష్ణేయ, స్త్రీలు దూషితులు అయినచో వర్ణ సాంకర్యము ఏర్పడును.
అంటే స్త్రీలు వెళ్ళి ఇక మిగతా వేరే వర్ణం వాళ్లతో శయనించినప్పుడు ఆ పుట్టే వాళ్లే ఇతర కులాల వాళ్ళు అని దానికి అర్థం వచ్చే విధంగా మనకు కనపడుతుంది.